శ్రీ శ్రీ గోపాల్ దాస్ భజన మండలి డెబ్బై ఏడో గురుపూజ వార్షికోత్సవాన్ని బన్సీలాల్ పేట్లోని హిందూ శ్మశాన వాటికలో శ్రీ గోపాల్ దాస్ మఠంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ మఠం పీఠాధిపతి శరణ్ దాస్ శంకర్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి మధ్యప్రదేశ్ నుంచి విచ్చేసిన సంత్ బోధుప్రియ సాహెబ్, సత్ స్వరూప్ సాహెబ్, సాధ్వి విజిత్ సాహెబ్, భీష్మ శరణ్ సాహెబ్, సాధ్వి సునీత సాహెబ్తో పాటు పదకొండు మంది మహాత్ములు హాజరై భక్తి యొక్క విశిష్టత, జీవన ముక్తి మార్గాన్ని ప్రవచనాలుగా వినిపించారు. ఈ సందర్భంగా నగర వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీ గోపాల్ దాస్, మాత లింగమాంబ శిష్య బృందాలు వివిధ భజన మండలీలా నుండి భక్తులు హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి గేయాలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో గోపాల్ దాస్ భజన మండలి అధ్యక్షులు కిషోర్ కుమార్, ప్రధాన కార్యదర్శి సుదర్శన్ బాబు, భక్తులు దొమ్మాటి రాంబాబు, మహేందర్, శ్రావణ్, are Markandeya, yes లింగం, గణేష్ తదితరులు పాల్గొన్నారు. గాయకులు Dilip Kumar, D Surender, Narsing Rao, P Narahari, S Narender, Sarvaiah Das భజన మండలి పీఠాధిపతి వినోద్, తుకారం గేట్ సాయిబాబా మందిరం గాయకుడు జనార్దన్, కుర్ర నర్సింహ, సుదర్శన్, సంగారెడ్డి కృష్ణ, బి విజయ్ డోలకిస్ట్, సిరిగిరి విశాల్, పాన్ మండి కృష్ణాలు ఆలపించిన భజన గేయాలు అందరినీ అలరించాయి.
గురుదేవ్ కీ జై. ఆదరణీయులు, గౌరవనీయులు, పూజనీయులు, వైరాగ్య సంపన్నులైన గురువు గారు శ్రీ పోత్రాచార్యులు, వేదికను అలంకరించిన మహాత్ములను, సాధ్యులకు అందరికీ రాయబారి సాహెబ్ పరమాత్మ స్వరూపమైన శ్రోతలకు కూడా రాయబారి సాహెబ్. ప్రతి సంవత్సరము ఈ రాఖీ పౌర్ణమికి కార్యక్రమం జరుపుతూ వస్తున్నాము. ఈ రోజు కూడా జరుపుకోవడము సంభవమైంది. ప్రతి సంవత్సరము చెప్తూనే ఉన్నాము, చెప్తూనే ఉన్నాము. ఎన్నో సంవత్సరాలు గడిచిపోయింది. ఎంత లాభం పొందుతూ ఉన్నాము అనేది ఎవరికి వాళ్ళకే తెలుసు. ఎవరి అకౌంట్లో ఎంత ఉన్నది నాలెడ్జ్ అనేది తెలుసు. ఇప్పుడు పరోపకారము, ఇతరుల దోషాలు లెక్క పెట్టకూడదని ఇంతకుముందే చెప్తూ వచ్చాను. ప్రతి ఒక్కరికి తనలో ఉన్న దోషాలను తీసి బయట హంసలాగా ప్రవర్తించాలి. ఎదుటి వారి అందు ఏ మంచి గుణం ఉన్నా కూడా అది మనము స్వీకరించాలి.
ప్రతి వ్యక్తి ఎందు కూడా ఎంతో కొంత చెడు ఉండొచ్చు కాక, చెడుతో మనకేం సంబంధం ఉండకూడదు. హంస అనే ఓ పక్షి ఉంటుందట, అది పాలు నీరు కలిసి మిక్స్ అయిన దాన్ని కూడా దాని ముందర పెడితే అది కేవలం పాలే స్వీకరించి నీళ్ళను వదిలేస్తుందట. అంత దివ్యమైన శక్తి దానికి ఉన్నది. మనుషులు కూడా మనము సాధ్యమైనంత మటుకు మన దోషాలనే లెక్క పెట్టుకోవాలి. బురాకు దేకన మైచలా బురాన మిలియాకో జ్యోతులు కోజో ఆప్నా ముసా బురానకో. అందట్లో చెడ్డవాడు ఉన్నాడు అని ఒక వ్యక్తి వెతుకుతూ పోయినట్టు వెతుకుతూ పోయిండు వెతుకుతూ పోయాడు కానీ ఎక్కడ దొరకలేదా. చివరికి విసిగి వేసారి తన అంతరాత్మ విచక్షణ చేయడం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు తెలిసింది, అరే నేనే అందట్లో దుర్మార్గుణ్ణి అన్నాడు. అట్లాగే ఓ ఉదాహరణ చెప్తాను, మనం ఇతరుల దోషాలు లెక్క పెట్టడానికి ఎవరి దోషాలు లెక్క పెట్టినా కూడా అది మనకు మోత, అంతే కదా. ఇతర ఇతరుల దోషాలను లెక్క పెట్టుకుంటే మనకు వచ్చే ఉపయోగం ఏమైనా ఉందా? మనకు ఏముండదు కదా. మన దోషాలు ఏమన్నా ఉంటే తీసేస్తే మనకు లాభం. ఉదాహరణకు ఒక క్లాస్ రూమ్ లో నాలుగో తరగతి ఐదో తరగతి చదువుకున్న పిల్లలు, ఆ రూమ్లో ఒక వ్యక్తికి, ఒక బాబుది గడియారం పోయింది, ఎవరో దొంగిలించారు. ఆ బాబు టీచర్ చెప్పింది అనమాట, సార్ సార్ నాకు గడియారం ఎవరో తీసేసుకున్నారు. ఆ టీచర్ గారు ఏం చేశారంటే అందరికీ చెప్పారు పిల్లల క్లాస్ రూమ్ లో, చూడు ఈ బాబుది మిస్టర్ సో అండ్ సో ఆయన గడియారం ఎవరు తీసిండ్రు, దొంగిలించారు ఎవరు, మర్యాద పూర్వకంగా తీసి అందరం కళ్ళు మూసుకుంటాము, తీసి ఇక్కడ నా టేబుల్ మీద పెట్టండి అని చెప్పాడు. అందరికీ కళ్ళకు మూసుకోకాదు, గంతలే కట్టింది అనమాట, అయినా చూడకుండా. అయితే తీసిన వ్యక్తి ఎట్లాగో అందరు కళ్ళు గంతలు కట్టుకున్నారు కదా అని తీసుకొచ్చి ఆడ టేబుల్ మీద పెట్టేసిపోయి కళ్ళు చేయాలి కళ్ళు చూస్తున్నాం విన్నారు. ఈ తర్వాత ఒక రెండు నిమిషాల టైము మూడు నిమిషాల టైం ఇచ్చిండు టీచరు. అందరి గంటలు తెలిసిన తర్వాత చూసిండు, టేబుల్ మీద గడియారం ఉంది, ఎవరిదైతే పోబడిందో ఆ గడియారం వాళ్ళకు ఒప్పచెప్పాడు. సరిపోయింది, ఆ వస్తువు ఎవరు చేరాలో వాళ్ళకి జరిపోయింది. అయితే విశేషం ఏంటంటే తీసిన వ్యక్తి ఎవరు ఎవరికీ తెలియదు అన్నమాట. ఎవరికి తెలిసిండొచ్చు మీరు చెప్పండి? తీసిన వ్యక్తి కాకుండా ఇంకెవరికి తెలిసిండొచ్చు? చాలా మంది ఏమనుకుంటారంటే టీచర్కి తెలిసి ఉంటుంది అని అనుకుంటారు కదా. విచిత్రం ఏంటంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత గడియారం దొంగతనం చేసిన వ్యక్తి ఇటువంటి వేదిక పైన ఆయనకు సన్మానం జరుగుతుందన్నమాట. అప్పుడు ఆ టీచర్ ఆ వేదిక మీద ఉన్నాడు అనమాట. ఆ టీచర్ చూడంగానే ఆయనకు ఎక్కడలేని అనురాగం మర్యాద తెలిసొచ్చిందనమాట. ఎందుకంటే ఆయన తీయబడ్డట్టు ఎవరికి తెలియనే తెలియదు. ఆ టీచర్ దగ్గరకు వచ్చి క్షమా క్షమాపణ వేడుకుంటున్నాడు, ధన్యవాదాలు చెప్తున్నాడు, మీరు నా పరువు కాపాడింది. నేనేం చేసినానని టీచర్ అడిగింది. నేను ఐదో తరగతి నాలుగో తరగతి కట్టుకున్నప్పుడు గడియారం దొంగతనం చేసినట్టు తీసిన టీచర్ అయితే చూసే ఉంటాడు కదా అని భ్రమలో ఉన్నాడు. అరే నువ్వా అది తీసింది అంటే ఏమన్నట్టు టీచర్ కూడా తెలియదు అనమాట, ఆయన కూడా గంటలు కట్టుకున్నాడు. అంటే మనము ఇతరుల లోపాలు ఎందుకు మనకి ఏమవసరము, ఆ టీచర్ కూడా తెలియదు. ముప్పై ఏళ్ళ తర్వాత తీసిన వ్యక్తే ఒప్పుకుంటున్నాడు, ఎవరికి చెప్పలే, నన్ను ఎవరు పాయింట్ అవుట్ చేయలే, నువ్వు దొంగవని. ధన్యవాదాలు చెప్తుంటే ఆ టీచర్ ఏమంటాడంటే, ఓహో అప్పుడు నువ్వు తీసింది గడియారం.